Welcome to my YouTube channel. ఇందులో చూడండి మొత్తం పచ్చికాకి పిల్ల అండి. ఈ పచ్చికాకి పిల్ల రెండు అన్నతమ్ముళ్ళు అయితే ఉన్నారండి. రెండు సేమ్ కలర్ అనమాట. ఒకటి పొట్టు వస్తుంది, ఇంకోటి అయితే హైట్ అండి, ఇరవై ఒకటి సైజుకి వస్తుంది, ఇంకోటి అయితే పద్దెనిమిది సైజుకి వస్తుంది అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయి పిల్లలు, పచ్చికాకి పిల్లలు అనమాట. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే మీకు తెలుస్తుంది కోళ్ళు. దీనికైతే ప్రస్తుతానికి మీకు వీడియో తీయడం కోసం అంటే బియ్యం అయితే వేసానండి. ఇది షార్ట్ వీడియోలో కూడా పెట్టాను చూడండి. మొత్తం ఫుల్ వీడియో అయితే మీరు ఎక్కువ చూడడానికి బాగుంటుంది కదని చెప్పి ఫుల్ వీడియో అయితే తయారు చేస్తున్నాను. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలు చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత మీకు వస్తాయి. చూడండి ఈ పచ్చికాకి పిల్ల చూడండి ఏ విధంగా ఉంది, దీని కాలు పొజిషను చూసారా. నెక్స్ట్ పచ్చికాకి కాకి పిల్ల అండి రెండున ఒరుగు పెట్ట రెండు రసంగి పెట్ట కూడా ఉందండి ఇందులో. చూడండి రసంగి పెట్ట వచ్చేసి సైజు ఇరవై సైజు అవుద్దండి. మంచి పిల్ల అండి ఇది, క్వాలిటీలో పిల్లే. ఈ రెండు కూడా క్వాలిటీలో పిల్లలండి, సూది ముక్కలు అనమాట, పట్టుకుంటే వదలవండి. ఈ పెట్ట పిల్లలు అయితే మంచి పెట్ట పిల్లలండి. అంటే డింకికి దీనికి క్రాస్లో ఉన్నాయన్నమాట, ఇవి క్రాస్ పెట్టలు అనమాట.
ఈ కాకి పెట్ట చూడండి, ఇది వచ్చేసి వెయిట్ వచ్చేసి రెండు కేజీలు అండి. చూడండి ఏ పొజిషన్లో ఉందో. ఈ పెట్ట అయితే కేజీన్నర అండి, కేజీన్నర అయితే రెండు కేజీలు అండి.
ఈ పెట్టలు నచ్చితే నాకు కామెంట్ చేయొచ్చు.
రెండు కేజీలు రెండు పెట్ట పిల్లలు అన్నదమ్ములు అండి రెండున. నా చేతిలో ఎప్పుడు చేతి మీద అండి, చేతి మీద కోళ్ళు బరువు ఉంటాయి, కోళ్ళు గ్రోత్ ఉంటాయి, మంచి బాగా పుంజులు అయితే బాగా దెబ్బలాడతాయండి.
ఇప్పుడు దీనికి వచ్చేసి చూడండి కాలు, దీని కాలు పొజిషన్ ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూసారా.
మీరు ఈ విధంగా చేసుకోండి.
మొత్తం ఈ పుంజుకైతే దీనికైతే మొత్తం అన్నీ మరి బియ్యం.